Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఉన్నాయన్నా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి స్వల్పంగా తగ్గింది. ఇక్కడ తగ్గినా కూడా పెద్దగా మార్పు ఏం లేదా, ధరల్లో అయితే ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Eighty rupees to one twenty rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One twenty rupees కలికిరి top rate. ఇక మదనపల్లి స్టాక్ చూసుకుంటేనా ఇక ఫస్ట్ లైన్ కానీ, రెండో లైన్లో కానీ, మూడో లైన్లో కానీ, నాలుగో లైన్ చుట్టుపక్కల అన్ని పక్కల అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా ఇంచుమించుగా కొన్ని మండీలు పెరిగింది, తగ్గింది. నిన్నలాగా వచ్చినా కూడా టోటల్గా ఈరోజు ఐదు శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. స్వల్పంగా అక్కడక్కడ కొంచెం ఒక్కొక్క లాట్ అయితే తగ్గడం జరిగింది. ఒక ఐదు నుంచి పది శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక నిన్న ధరలు చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటాయి. నూట ఎనభై, నూట తొంభై, రెండు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై ఈ రేట్లు అయితే పలకడం జరిగాయి. చూద్దాం, ఈరోజు దిగుమతి తగ్గింది. అది కాక శనివారం మామూలుగా మదనపల్లిలో దిగుమతి తగ్గుతుంది, కానీ భారీగా అయితే తగ్గడం లేదు, స్వల్పంగా మాత్రమే తగ్గింది. కాయలు అయితే ఎక్కువ మార్కెట్కి అయితే ఎక్కువగానే ఉన్నాయి. మదనపల్లి మార్కెట్లో కాయలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, కానీ నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఐదు శాతం వరకు అయితే దిగుమతి స్వల్పంగా తగ్గింది అంతే. ఇక ధరలు ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే మీకు తక్షణ నందగా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.